అందరికీ నమస్తే. Welcome to food and garden.
ఈరోజు వీడియోలో వెల్లుల్లి మన గార్డెన్లో ఎలా పెంచుకోవాలి, ఎలాంటి సాయిల్లో పెట్టాలి, అలాగే ఎలాంటి కుండీలో పెట్టుకోవచ్చో కూడా చూద్దాం. లాస్ట్ ఇయర్ వెల్లుల్లి పెంచి హార్వెస్ట్ చేస్తూ ఒక షార్ట్ వీడియో పెట్టాను. దానికి 3 మిలియన్ వ్యూస్ వచ్చాయి. వెల్లుల్లి ఎలా పెంచాలి అని కామెంట్స్లో అడుగుతున్నారు. వారందరి కోసం ఈ వీడియో చేస్తున్నాను. ఇక వెల్లుల్లి ఎలా పెంచాలో చూసేద్దామా మరి. ముందుగా ఎలాంటి కంటైనర్లో పెంచుకోవాలో చూద్దాం. ఇది ఒక చాక్లెట్ డబ్బా అండి, ప్లాస్టిక్ డబ్బా. దీనికి అడుగున డ్రైన్ హోల్స్ అయితే చేసుకుంటున్నాను. ఎక్కువ డ్రైన్ హోల్స్ చేసుకోవాలి, ఎందుకంటే వెల్లుల్లికి మనం వేసిన వాటర్ ఎప్పటికప్పుడు డ్రైన్ అయిపోవాలి. వాటర్ నిల్వ ఉందంటే వెల్లుల్లి కుళ్ళిపోతుంది, అందుకని డ్రైన్ హోల్స్ ఎక్కువగా చేసుకోవాలి. అలాగే ఈ సైడ్స్ కూడా నేను హోల్స్ చేసుకుంటున్నాను. ఒక 3 ఇంచ్ గ్యాప్ ఉండేటట్లు మనం హోల్స్ అయితే చేసుకోవాలి. మరీ పక్క పక్కనే హోల్స్ అయితే చేసుకోకూడదు, కాస్త దూరంగానే హోల్స్ చేసుకోవాలి. ఎందుకంటే వెల్లుల్లి పెరగడానికి కొంచెం స్పేస్ ఉండాలి.
స్క్రాప్ షాప్ నుంచి నేను ట్రేలు తెచ్చుకున్నానండి. ఇప్పుడు మనకి ట్రేల్ మధ్యలో ఇలా ఉంటుంది కదా, దీన్ని కొంచెం రంపంతో కానీ దేనితోన్నా మనం ఇలా కట్ చేసేసామంటే చూసారా ఎంత స్పేస్ వచ్చిందో. ఇప్పుడు వీటిలో నేను మొక్కలు నాటుకుంటాను. చాలా తక్కువ కాస్ట్లో మనకి టబ్ రెడీ అయ్యింది.
అలాగే దీనికి డ్రైన్ హోల్స్ కూడా ఎక్కువగా పెట్టుకోవాలి.
ఈ గార్లిక్ని చాలా ఈజీగా మనం గార్డెన్లో ఎలా పెంచుకోవచ్చు ఇప్పుడు చూద్దామండి.
వెల్లుల్లి పెంచడానికి ఒక ప్లాస్టిక్ డబ్బా తీసుకుని దానికి చుట్టూ హోల్స్ పెట్టుకున్నాను. అలాగే డ్రైన్ హోల్స్ కూడా పెట్టుకోవాలి. ప్లేస్ తక్కువగా ఉండి అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు కూడా చాలా ఈజీగా ఇలాంటి ప్లాస్టిక్ డబ్బాలో వెల్లుల్లి పెంచుకోవచ్చు. ఇలాంటి ట్రేస్లో కూడా వెల్లుల్లి పెంచుకోవచ్చు. వీటికి డ్రైన్ హోల్స్ చేసుకోవాలి. వెల్లుల్లి పెంచడానికి ఒక 6 ఇంచ్ ఉన్న కంటైనర్ అయితే సరిపోతుంది.
నేను నా గార్డెన్లో సాయిల్ మిక్స్ ఇలా రెడీ చేసి పెట్టుకుంటానండి. ఈ సాయిల్ మిక్స్ ఎలా చేయాలో ఒక వీడియో ఉందండి, ఐకార్డ్లో పెడతాను చూడండి.
50% garden soil, 30% vermi compost, 20% ఓకా కలిపి పెట్టుకున్న సాయిల్ ఇది. మొక్కలు పెట్టడానికి వీలుగా ఉంటుందని సాయిల్ని నేను ముందే ఇలా రెడీ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు వెల్లుల్లి పెంచడానికి ఎలాంటి సాయిల్ కావాలో ఇప్పుడు రెడీ చేసుకుందాం. సాయిల్ ఇలా గుల్లగా ఉండాలి. మనం టెర్రస్ మీద సాయిల్ మిక్స్ చేసుకునేటప్పుడు ఒక ప్లాస్టిక్ షీట్ వేసుకుని దాని మీద మనం సాయిల్ మిక్స్ చేసుకుంటే టెర్రస్ పాడవకుండా కూడా ఉంటుంది. ఈ సాయిల్ తీసుకుని దీనిలో కొన్ని ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అయితే కలుపుతానండి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈ సాయిల్లో 3 గుప్పెళ్ళ బోన్ మీల్ కలుపుకోవాలి. ఇది ఆన్లైన్ నుంచి తెప్పించుకున్నాను ఈ ఫెర్టిలైజరు. ఈ బోన్ మీల్ వాడడం వలన వాటర్ రిటైన్ చేస్తుంది. అలాగే మన గార్లిక్ పెద్ద సైజులో పెరగడానికి ఉపయోగపడుతుంది.
ఏమో వేపపిండి,
దీనిని ఒక 2 గుప్పెళ్ళు అయితే వేసుకోవాలి. వేపపిండిని వేయడం వలన రూట్స్కి ఎలాంటి ఫంగల్ డిసీజెస్ కానీ ఇన్ఫెక్షన్స్ కానీ రావు. ఇది ఎప్సమ్ సాల్ట్. దీనిలో మెగ్నీషియం, ఫాస్ఫరస్ ఉంటాయి. ఎప్సమ్ సాల్ట్ యూజ్ చేయడం వలన సాయిల్ ఫెర్టిలిటీ ఇంక్రీజ్ చేస్తుంది. అలాగే మనకి వెల్లుల్లి మొక్క కాస్త పెరిగిన తర్వాత ఒక 2-3 వీక్స్కి ఒకసారి ఒక స్పూన్ ఎప్సమ్ సాల్ట్ని వాటర్లో డైల్యూట్ చేసి 1 లీటర్ వాటర్లో మొక్కకి ఇస్తే మొక్క చక్కగా హెల్తీగా పెరుగుతుంది. ఇవన్నీ కూడా ఆర్గానిక్ ఫెర్టిలైజర్సేనండి. ఇప్పుడు ఈ సాయిల్ని బాగా కలుపుకోవాలి. ఇలా ఫెర్టిలైజర్స్ యాడ్ చేయడం వలన వెల్లుల్లి చాలా చక్కగా హెల్తీగా పెద్దగా పెరుగుతుంది. ఈ ప్లాస్టిక్ బాటిల్కి డ్రైన్ హోల్స్ పెట్టుకున్నాను. అలాగే చుట్టూ కూడా హోల్స్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ప్లాస్టిక్ బాటిల్ అడుగున చిన్న చిన్న రాళ్ళు వేస్తున్నాను డ్రైన్ హోల్స్ కవర్ చేయడానికి. దానిపైన కొబ్బరి పీచు పెడుతున్నాను. ఎందుకంటే ప్లాంట్స్కి వాటర్ చేసినప్పుడు మట్టి కరిగిపోయి వెళ్ళిపోకుండా వాటర్ మాత్రమే డ్రైన్ అయ్యేలాగా ఈ కొబ్బరి పీచు మనకి యూజ్ అవుతుంది.
దీంట్లో సాయిల్ కొంచెం వేసుకోవాలి. ఒక లేయరు చేత్తో బాగా ప్రెస్ చేయాలి. ఇలాగ ప్రెస్ చేయాలి గట్టిగా. ఇప్పుడు వెల్లుల్లిపాయలు తీసుకుని, ఈ వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, వీటిని ఇలా రేకలుగా తీసుకోవాలండి. రేకలుగా వలుచుకోవాలి ఫస్టే. చూసారా, ఇవన్నీ ఇలాగా పెద్ద సైజు గార్లిక్ పెట్టుకుంటే మనకి పెద్దవి వస్తాయి. ఈ గార్లిక్ని కూడా ఇది కిందకు ఉండాలి, ఈ టైలు బయటికి రావాలి, ఇది పైకి ఉండాలి మన సాయిల్లోంచి. ఇది చూడండి, ఇలా పెట్టి ఇలా టైల్ బయటికి రావాలి.
మనం చేసిన హోల్స్ అన్నిటిల్లో ఈ వెల్లుల్లి రేకలు పెట్టుకోవాలి.
పైన సాయిల్ వేసి ఒకసారి మళ్ళీ గట్టిగా ప్రెస్ చేయండి. అలా గట్టిగా ప్రెస్ చేసిన తర్వాత చూసారా, ఇంకా సాయిల్ వేయండి. ఈ హోల్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇప్పుడు మళ్ళీ గార్లిక్ పెట్టుకోవాలి. ఇలా ఈ టైల్ బయటికి రావాలి. పెట్టుకో.
ఇదే విధంగా ప్లాస్టిక్ బాటిల్ నిండేంత వరకు మనం వెల్లుల్లి రేకల్ని హోల్స్ అన్నిటిలోనూ పెట్టుకోవాలి. లావుగా ఉన్న పార్ట్ మట్టిలో ఉండేటట్లు, సన్నగా ఉండే పార్ట్ బయటికి వచ్చేటట్లు పెట్టుకోవాలి. అలాగే మట్టి కూడా గట్టిగా నొక్కి పెట్టుకోవాలి. అప్పుడే వెల్లుల్లి బాగా పెరుగుతుంది. ఈ ప్లాస్టిక్ బాటిల్ అంతా నిండిన తర్వాత పైన కూడా నేను ఒక 2 వెల్లుల్లి రేకలను అయితే పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఈ పెద్ద టబ్లో వెల్లుల్లి ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఈ టబ్కి ఉన్న డ్రైన్ హోల్స్ దగ్గర టైల్ ముక్కలు పెట్టుకోవాలి. ఎక్కువ డ్రైన్ హోల్స్ పెట్టుకోవాలి. వెల్లుల్లి మొక్కలకి వాటర్ నిల్వ ఉండకూడదు. అలా ఎక్కువ వాటర్ నిల్వ ఉంటే మొక్కలు చనిపోతాయి. అలాగే మనం ముందుగా రెడీ చేసుకున్న సాయిల్ని ఒక లేయర్గా వేసుకోవాలి.
ఇది కొబ్బరి పీచు ఉంటే మీ దగ్గర కొబ్బరి పీచు కూడా వేసుకోవచ్చండి. ఇలా కాస్త తీసి వేసుకోండి, ఇలా పడేయకుండా. అలాగే వీటిపైన మనం గార్డెన్లో కలెక్ట్ చేసుకున్న ఎండాకులు కూడా వేద్దాం. ఒక లేయర్ ఎండాకులు వేసుకుంటే సరిపోతుంది. వేసుకుని కాస్త స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకుని ఇప్పుడు సాయిల్ని ఫిల్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేయాలి. ఇప్పుడు మన దగ్గర గార్లిక్ ఉంది కదా, వీటిని ఒలుసుకోవాలండి. క్లోజ్ తీసుకుని ఇలా హోల్ చేసి ఇదేమో కిందకి, ఇది పైకి ఉండాలి. ఒక 3 ఇంచుల గ్యాప్ ఉండేలాగా పెట్టుకోవాలండి. మరీ పక్క పక్కనే పెట్టుకోకూడదు.
ఇలా లావుగా ఉన్న పార్ట్ సాయిల్లో ఉండేటట్లు, సన్నగా ఉన్న పార్ట్ పైకి ఉండేటట్లు పెట్టుకోవాలి. ప్రతి వెల్లుల్లి రేఖకు ఒక 3 ఇంచుల గ్యాప్ ఉండేటట్లు పెట్టుకోవడం వలన వెల్లుల్లి బాగా పెరిగి పెద్ద సైజు వస్తుంది. మరీ దగ్గరగా పెట్టుకుంటే వెల్లుల్లి పెరుగుతుంది కానీ పెద్ద సైజు రావు.
ఫస్ట్ టైం వెల్లుల్లి పెంచే వాళ్ళకు కూడా వెల్లుల్లి పెద్ద సైజు రావాలంటే టిప్ నెంబర్ 1, పెద్ద సైజు వెల్లుల్లి రేకలనే పెట్టుకోవాలి, చిన్న సైజు వెల్లుల్లి రేకలు పెట్టుకోకూడదు. టిప్ నెంబర్ 2, మరీ దగ్గరగా పెట్టుకోకూడదు వెల్లుల్లి రేకలు. అలాగే టిప్ నెంబర్ 3, ఓవర్ వాటర్ చేయకండి. టాప్ సాయిల్ డ్రై అయినప్పుడు మాత్రమే వాటర్ చేయాలి. వెల్లుల్లి రేకలు అన్నీ పెట్టుకున్న తర్వాత సాయిల్ అంతా బాగా తడిచేలాగా వాటర్ చేసుకోవాలి. వీటిని డైరెక్ట్ సన్లైట్లో అంటే 6 to 7 hours ఎండ తగిలే ప్లేస్లో పెట్టాలి. ఒక 1 మంత్ బ్యాక్ ఈ ప్లాస్టిక్ బాటిల్లో వెల్లుల్లి రేకలు పెట్టుకున్నాను. చూడండి ఎంత చక్కగా పెరిగాయో. ప్లేస్ లేని వారు కూడా చాలా ఈజీగా వెల్లుల్లి పెంచుకోవచ్చు. దీనికి పెస్ట్ కూడా ఏమీ రాదు. అలాగే ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.